Welcome to N4 news. Mid Manair కుడికాలువ వాగు ద్వారా నీటిని విడుదల చేసి సుమారుగా 15,000 ఎకరాలకు నీటిని తక్షణమే అందజేయాలని డిమాండ్ చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల రైతులు పొత్తూరు బ్రిడ్జిపై ధర్నా నిర్వహించారు. రైతులకు రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు సిద్ధం వేణు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల వ్యాప్తంగా రైతులు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారని, దుక్కి దున్ని పొలాలు సిద్ధం చేసి పెట్టారని, కానీ వర్షాలు లేక కాలువల ద్వారా నీళ్లు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. మిడ్మానేర్ కుడికాలువ వాగు ద్వారా నీటిని విడుదల చేసి సుమారుగా 15,000 ఎకరాలకు తక్షణమే అందజేయాలని కోరారు. తమ ప్రభుత్వ హయాంలో రైతులు నీళ్ల కోసం ఆలోచన చేసిన వెంటనే వాళ్ళు కోరిన విధంగా నీటిని విడుదల చేశామని అన్నారు. ప్రభుత్వం కాళేశ్వరం నీటిని అందజేసే అవకాశం ఉన్నా కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని అన్నారు. ఈ విషయంపై మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ వెంటనే స్పందించి నీటిపారుదల శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లి రైతులకు 2 రోజుల్లోగా నీటిని అందజేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతుల ఆధ్వర్యంలో మిడ్మానేర్ ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పొత్తూరు, కట్కూర్, వల్లంపట్ల, ఓగులాపూర్, నర్సక్కపేట, రంగంపేట, వంతడుపుల, గాలిపల్లి, జవార్పేట, తాళ్లపల్లి గ్రామాలకు చెందిన రైతులు పెద్ద ఎత్తులో పాల్గొన్నారు.
మేము ఏం చేయాలని కనీసం ఇలా ధర చేస్తున్నారా మాకు నీళ్ళన్న వదిలి పెడతారని మేము ధర చేస్తున్నాం. ఇలా పార్టీలకు సంబంధం లేదు, ఎవరికి ఏమున్నా రైతుల ముచ్చట. రైతులకు కనీసం నీళ్ళన్నా వదిలి పెట్టకపోతే ఇక మేము ఎట్లా? ఈ కారు తెలిపోయినాక ఇప్పుడు పెద్ద పూసాలు పోయినాక చిన్న పూసాలు పోయినాక నాటేసుకున్నాం, మాకు పెట్టుబడులు కూడా రావు. రేపు ఈ బీఆర్ఓలో పట్టుకొచ్చి నాటేసుడు, ఈ వడ్లకో ఇబ్బంది, ఆ నాటుకో ఇబ్బంది, ముదిరిపోయిన నారేసుకుంటే పంటలు పండాయి. రేపు కనీసం ఇప్పటికైనా స్పందించి ఈ నీళ్ళు ఇవ్వాలని మా అభ్యర్థన.
నార్లు ఇడతామని అన్నారు, ఇడవలేదు. ఇది వరకు ఎంఆర్ఓ సాబ్ కూడా వేయచ్చును, ఇడవలేదు. మాకు ఇబ్బంది అవుతుంది. ఆ నారు ముదిరిపోయినాక వేసి కూడా లాభం లేదు. వాన కొడితేనే అది మాకు వాన లేదు, ఈ కినాలు లేదు, రెండు లేవు. ఈ కినాలు అన్ని ఇడుతున్నాడు, ఆశకు వచ్చినా కానీ ఆ కినాలు ఇడతలేరు నీళ్ళు. మాకు ఎవ్వరు కూడా సహకరిస్తలేరు.
మిడ్ మానేర్ రివర్స్ స్వీస్ గేట్లను విడుదల చేసి ఈ మానేరు మిడ్ మానేర్ కింద ఉన్నటువంటి పరివాహక ప్రాంతమైనటువంటి కందికట్కూరు కానీ, పొత్తూరు కానీ, మల్లాపూరు, మాన్వాడ, అదేవిధంగా చొక్కరావుపల్లె, కాజీపూర్, అదేవిధంగా గన్నేరువరం వరకు రైతాంగాన్ని వెంటనే ఆదుకోవాలని ఇటు రైట్ కెనాలు ఇటు రివర్స్ స్వీస్ ద్వారా ఇది రెండు నీటిని విడుదల చేసినట్టయితే రైతాంగం ఏదైతే నార్మల్ వేసిర్రో అవి ఎండిపోకుండా ఉండేందుకు ఈరోజు వెంటనే నీటిని విడుదలయ్యని చెప్పి రైతులందరితో కలిసి ధర్నా చేయడం జరిగింది. దీనికి సంఘీభావంగా మేము తెలపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మిడ్ మానేరు జలాశయంలో, శ్రీ రాజరాజేశ్వర జలాశయంలో రైట్ కెనాల్కు పోయేందుకు నీళ్లు ఉన్నాయి. వెంటనే విడుదల చేసినట్టయితే ఆ రైతాంగాన్ని ఆడుకోవచ్చు. సుమారు 14-15 ఊర్ల రైతులను ఆదుకునే విధంగా ఉంటుంది కాబట్టి వెంటనే ఇక్కడ స్థానిక శాసనసభ్యులైనటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారిని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా మీరు వెంటనే నీటిని విడుదల చేసేటట్టు చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వంలో మేము అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కావాలన్నా రైతులకు ఆ క్షణము రైతులు ఆలోచించిన వెంటనే, అడిగిన వెంటనే రివర్స్ యూస్ ద్వారా కానీ, అదేవిధంగా రైట్ కెనాల్ ద్వారా కానీ నీరు విడుదల చేసినటువంటి సందర్భం మన ముందుంది, మనం గతంలో చూసినాం. అయితే ఇప్పుడు మనకు సంబంధించినటువంటి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఉందో, కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము చిత్తశుద్ధి లేకుండా, రైతుల పట్ల అవగాహన లేకుండా ఈరోజు రైతాంగాన్ని నట్టేట ముంచాలని చెప్పి ఒక కుటిల నీతితోని, కుటిల బుద్ధితోని ఈరోజు కాళేశ్వరం మేడిగడ్డ రెండు పిల్లలు ఉంగిపోతే అది రిపేర్ చేసి వెంటనే నీళ్లు పంపింగ్ చేసినట్టుంటే ఈరోజు ఎల్లంపల్లి నుండి లక్ష్మీపూర్, లక్ష్మీపూర్ నుండి మన ఎంఎంఆర్కు వాటర్ వచ్చే అవకాశం ఉండే. కానీ ఆ అవకాశాన్ని పూర్తిగా ఈరోజు ఉత్తర తెలంగాణ రైతాంగాన్ని ముంచినటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఎక్కడికైనా కూడా గత సంవత్సరంలో ఇదే కాలంలో కెనాలన్నీ కూడా నీటితో కలకల్లాడుతూ ఉన్న సందర్భం చూసినాం. కానీ ఇప్పుడు అందరూ కూడా కెనాల్ ఎండిపోయి అక్కడ క్రికెట్లు ఆడే పరిస్థితి ఇప్పుడు దాపురించింది. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఈరోజు రైతాంగం కూడా కన్నీరు పెడతా ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాజరాజేశ్వర జలాశయంలో ఉన్నటువంటి నీటిని ఒక పంటకు మనకు రిలీజ్ చేసినట్టయితే, అక్కడ ఉన్నటువంటి గేట్ల ద్వారా, రైట్ కెనాల్ ద్వారా రిలీజ్ చేసినట్టయితే ఆ రైతాంగాన్ని ఆడుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రివర్స్ యూస్ నుండి ఎంఎంఆర్ నుండి ఎల్ఎండికి మనం ఇక్కడ నీళ్లు విడుదల చేసినట్టయితే ఈ పరివాహక ప్రాంతం కూడా సుమారు 20-30 వేల ఎకరాలకు నీళ్ళు అందే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచన చేయాలి. ఇది ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు చొరవ తీసుకోవాలి. ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడి వెంటనే నీటిని విడుదల చేయాలని చెప్పి రైతుల పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే కక్షపూరితంగా కాంగ్రెస్ రైతుల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తుందో ఆ తీరును కూడా పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము సోయి తెచ్చుకొని ఈరోజు మేడిగడ్డను వెంటనే రిపేర్ చేసి పంపింగ్ స్టార్ట్ చేసినట్టయితే ఈరోజు మనకు అక్కడ మేడిగడ్డ నుండి ఇటు అన్నారము బ్యారేజ్, పార్వతి బ్యారేజ్, అదేవిధంగా ఇక్కడ లక్ష్మీపూరు, ఎల్లంపల్లి, లక్ష్మీపూర్ నుండి మన కెనాల్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈరోజు ఎల్ఎండి మొత్తం కూడా ఎండిపోయినటువంటి సందర్భం, ఎంఎంఆర్ ఎండిపోయినటువంటి సందర్భం కాబట్టి ఎక్కడ కూడా రైతాంగానికి నీళ్ళు లేదు. కాబట్టి వెంటనే నీళ్ళు అని చెప్పి రైతుల పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్టయితే కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇప్పుడు రైతులు చేస్తున్నటువంటి ధర్నాకు మీ సంఘీభావం తెలిపినాం. రేపు భవిష్యత్తులో ఇదే ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి కానీ స్పందించకుంటే, ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు స్పందించి విడుదల చేయకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతామని చెప్పి ఘాటుగా హెచ్చరిస్తూ జై తెలంగాణ.